కొందరు హీరోలు ఏడాదికి ఒక్క సినిమా చేయడానికే మాకు అస్సలు టైం దొరకట్లేదు, ఫ్యామిలీకి టైం ఇవ్వలేకపోతున్నాం అంటున్నారు. కానీ అక్కడ స్టార్ హీరో మాత్రం సినిమాలతో పాటు పర్సనల్ టైంను ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. బైక్ టూర్లు వేస్తూ బిర్యానీలు వండేస్తున్నారు. ఏడాదికి రెండు సినిమాలు చేస్తూనే లైఫ్ని ఎంజాయ్ చేస్తున్న ఆ హీరో ఎవరో తెలుసా?
ఈ పాట అజిత్కు సూట్ అయినట్లు మరెవరికీ సరిపోదేమో. మొన్నటి వరకు హాస్పిటల్లో ఉన్నారు. ఓ సర్జరీ కూడా అయింది. అంతలోనే ఇదిగో ఇలా హాయిగా బైక్ వేసుకుని మళ్లీ రైడ్ చేస్తూనే ఉన్నారు. ఓవైపు సినిమాలు చేస్తూనే మరోవైపు పర్సనల్ లైఫ్ను కూడా ఫుల్లుగా ఎంజాయ్ చేస్తున్నారు అజిత్. అందుకే ఆయన రూటే సపరేట్ అంటారు అభిమానులు. ఈ మధ్యే అజిత్కు చిన్న సర్జరీ జరిగింది. దాన్నుంచి కోలుకున్న తర్వాత విడాముయాచి షూటింగ్లోనూ పాల్గొన్నారు అజిత్. దాంతోపాటు గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాకు సైన్ చేశారు ఈయన. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాతోనే తమిళ ఇండస్ట్రీకి అడుగుపెడుతోంది. ఇందులో విడాముయాచి దీపావళికి, గుడ్ బ్యాడ్ అగ్లీ సంక్రాంతి 2025కి విడుదల కానున్నాయి. సినిమాల్లో ఇంత బిజీగా ఉన్నా బైక్ ట్రిప్స్కు వెళ్తుంటారు అజిత్. ఇప్పుడు కూడా స్నేహితులతో మధ్యప్రదేశ్ టూర్ వెళ్లారు ఈ హీరో. అక్కడే ఫ్రెండ్స్ కోసం బిర్యానీ వండి పెట్టారు. ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. మార్చి చివరి వారం నుంచి విడాముయాచి షూటింగ్లో జాయిన్ కానున్నారు. మొత్తానికి ఇటు సినిమాలు అటు పర్సనల్ టైం రెండింటినీ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తున్నారు అజిత్.